हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే ముర్రా జాతి గేదె బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవుల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో అవుతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్ చేయండి. మీరు పంపించే వీడియోస్ వచ్చేసి 2 నిమిషాల వీడియో అనేది ఖచ్చితంగా ఉండాలా, అలాగే జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ అనేటివి నీట్గా ఉండాలండి. ఈ మూడిట్లో ఏ ఒక్కటి లేకపోయినా మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం కుదరదు. ఇక్కడ కనిపించే వీడియోలో వచ్చేసి కనిపించే గేదె రెండో ఈతలో ఉందనేసి చెప్తా ఉన్నారండి. ప్రస్తుతానికి ముర్రా జాతి గేదె ప్రస్తుతానికి రెండో ఈతలో ఉందనేసి చెప్తున్నారు. పాల విషయానికి వస్తే 11 లీటర్లుగా ఉదయం ఒక 6, సాయంత్రం ఒక 5, 11 లీటర్లుగా రోజువారీగా పాలు ఇస్తుంది అనేసి చెప్పినారు. ఇంకొక 10 రోజుల్లో ఈనేస్తుంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతుకు కాల్ చేయండి. నెంబర్ అయితే టైటిల్ దగ్గర కనిపిస్తుంది. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా బాపట్ల టౌన్ నుంచి ఈ గేదె ఉంది అనేసి చెప్తున్నారు. దీని ధర విషయానికి వస్తే 1,30,000గా చెప్తున్నారండి. రెండో ఈతలో ఉంది, 11 లీటర్లుగా పాలు ఇస్తుంది, 1,30,000గా బేరం అనేది చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. 1,30,000 అనేది బేరం చెప్పినారండి. ఒక మంచి ధరకు.